సో హలో అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? నిద్ర అయితే అస్సలు సరిపోలేదండి. బస్సులో కూడా ఎందుకో సరిగ్గా నిద్రపట్టలేదు. ఇక్కడికి వచ్చాము, కొత్త ఇంటికి వచ్చాము, షిఫ్ట్ అవుతున్నామని చెప్పాను కదా. మేము వచ్చేసి అసలు గాలి తెగొస్తుంది అనమాట ఇక్కడ, మామూలుగా కాదు. సో ఇక్కడ వచ్చేసి మేము Ongole షిఫ్ట్ అయిపోయామండి. సామాన్లు కూడా ఇంకా రాలేదు, ఆన్ the వేలో ఉన్నాయి, అవి వస్తాయి. వచ్చేంత వరకు ఇక్కడ హోమ్ అది క్లీనింగ్ చేసుకోవడం, సంథింగ్ కొన్ని కొన్ని వర్క్స్ అవన్నీ ఉంటాయి కదండి. సో అది కొత్త ఇంటికి వచ్చాం. మీకు హౌస్ కూడా నేను మీతో షేర్ చేస్తానండి. నేను వచ్చేసి అసలు నాకేంటి అంటే థైరాయిడ్ ఉందండి. థైరాయిడ్ ఉండడం వల్ల నైట్ సరిగ్గా నిద్రపోలేదనుకోండి, ఫేస్ అంతా కూడా ఉబ్బుతుంది అనమాట, అలాగ బెలూన్ లాగా ఉబ్బుతుందండి. సో అట్లే ఉందన్నమాట ఇప్పుడు కూడా. ఇప్పుడే నేను కాసేపు అట్లా పడుకున్నాను. అది అసలు గాలి మామూలుగా రావట్లేదు, డోర్ పడిపోయింది. సో ఇంకా ఫ్యాన్లు అవసరం లేదు. ఇంకా మేమైతే మళ్ళీ పడుతుంది, తలుపులు ఊరుకూరికనే ఊరుకూరికనే పడుతున్నాయి అన్నమాట. సో అందుకే మంచిగా పెడదామని చెప్పి చూస్తున్నా. సో ఇక్కడ కనుక మనం డోర్లు వేసుకోలేదనుకోండి, సో గాలి విపరీతంగా వస్తుంది అనమాట. ఇంకా ఫ్యాన్లు అవి బిగించుకోలేదు. ఫ్యాన్లు బిగిస్తే మనకి ఈ అసలుకి ఓపెన్ air బాగా వస్తుంది అనమాట. మీకు వినిపిస్తుందా లేదా, ఓపెన్ air అయితే చాలా బాగా వస్తుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి అదే నాన్న వచ్చేసి నాన్న నేను వచ్చామన్నమాట. మేమిద్దరం క్లీనింగ్ సెక్షను, క్లీనింగ్ అయిపోయింది. అమ్మేమో కిడ్స్తో ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి బాల్కనీ. నేను ఇక్కడ ఫుల్గా వస్తుందండి air అయితే. చూసారు కదా, మీకు నా మాట వినిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ air మాత్రం చాలా బాగా వస్తుంది. వెంటిలేషన్ కూడా మంచిగా మనకి బాగుంది. సో మా ఇంటి దగ్గర ఉంటే బాల్కనీ మంచిగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మేము ఎక్కడికి షిఫ్ట్ అయ్యాము ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు కదా. సో మేము Ongole షిఫ్ట్ అయిపోయామండి. మొత్తం లగేజ్ అంతా మన ఆన్లైన్ క్లాతింగ్ బిజినెస్ అంతా కూడాను ఇక్కడి నుంచి జరుగుతుంది అనమాట. మీరు ఎక్కడి నుంచి అయినా కూడా బుకింగ్ అనేది చేసుకోవచ్చు. బట్ బిజినెస్ అనేది ఇక్కడ నుంచి మనకి ఆన్లైన్లో జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి మెయిన్లీ షిఫ్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే అమ్మ వాళ్ళకి దగ్గరగా అనమాట. బాగా వస్తుంది, క్లోజ్ చేద్దాం.
సో ఇంకెక్కడ నేనైతే పడుకున్నానండి. అసలు ఇల్లు వచ్చి మొత్తం అంతా క్లీన్ చేసుకుని ఇదంతా తడిగుడ్లు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత నాన్న కూడా ఉన్నాడు కాబట్టి పర్లేదు, నాన్న బాగా హెల్ప్ చేస్తాడండి అలాంటి విషయాల్లో. ఇంక ఇక్కడ నాకు బాగా కాళ్ళ నొప్పులు వచ్చేసాయన్నమాట. ఇంక అందుకే ఇంక ఇక్కడ పడుకొని ఉన్నాను. అబ్బా కాసేపు పడుకుంటే బాగుంటుంది అని చెప్పి.
ఎక్కడెక్కడ యోమి ఏది, యోమి ఏది, యోమి?
ఏదమ్మా స్నాక్స్?
స్నాక్స్ అక్కడ ఉన్నాయి చూడండి, వెళ్ళి స్నాక్స్ అక్కడ ఉన్నాయి చూడండి, చూడండి, చూడండి. చా ఏంది మా ఏంది?
ఇంక ఇక్కడ చూసారు కదా అమ్మ వాళ్ళు వచ్చారు. పక్కనే ఊరు కాబట్టి మనకి దగ్గరగానే ఉంటుందండి, అప్పుడప్పుడు రావచ్చు వెళ్ళొచ్చు.
రెండు చోట్ల చదలబడ్డాయి, మనల్ని మోసం చేశారు వాళ్ళు. బాగా పడ్డాయి దర్వాజాలకి.
ఇంక ఇక్కడ నేను కూడా ఇక్కడికి వచ్చేసాను కాబట్టి ఇంకా అమ్మా నాన్న ఇద్దరు నా దగ్గరే ఉంటారు. ఎప్పుడన్నా మేమందరం కావాలి అనుకున్నప్పుడు వెళ్తామన్నమాట. మా ఊరికి ఇక్కడికి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుందండి, అంతే.
కిచెన్.
30, 25 అలానే ఉంటుందన్నమాట, అంతకు మించి అయితే ఉండదు.
ఓయ్ గగన్,
సో నేనైతే ఇప్పుడు సిటీలోనే ఉంటున్నానండి. మాది పక్కన విలేజ్ అనమాట.
గగన్ ఇలా రండి, ఇలా రండి,
Ongole లో చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బోల్డ్ మంది ఉన్నారండి.
రా, ఇలా రా.
నాకు కామెంట్స్ కూడా పెడుతున్నారు.
నేను కాదు ఇచ్చింది, మీ పెద్దమ్మ పంపించింది అవి. మీ పెద్దమ్మ పంపించింది, గుర్తుందా నీకు? సునీత పెద్దమ్మ, ఆ రోజు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. యోమి
నేను ఓపెన్ చేసా.
యోమి
అది ఇంకా ఓపెన్ చేయలేదు.
ఏందిరా, ఏంది సన్నగా వచ్చావు నువ్వు యోమి? ఏంటి
బాగా
నేను అర్థం కాలేదే యోమి, ఏంటి?
యోగా చెప్తుంది, నీ dress వేసుకున్న పింక్ కలర్, నీ ప్యాంటు వేసుకున్న బ్లాక్ కలర్.
ఇంకా ఉంది, ఇంకా ఇంకా ఉన్నాయిగా, ఇంకా ఉన్నాయిగా, చూసిరాపో, చూడుపో ఇంకా ఏమున్నాయో.
ఇంకా చూసాను. తాత ఇచ్చాడు.
ఇంకా ఇంకా ఉన్నాయి రా, రే ఇంకా ఉన్నాయి, కవర్ తీసుకురాపో నేను ఇస్తాను. ఇంకా ఉన్నాయి. యోమి నువ్వు ఇలా రావే, ఎక్కడికి వెళ్తున్నావే, కూర్చోవే, ఏంటే సంగతులు చిట్టిలోడు, ఏంటి స్కూల్కి వెళ్తున్నావే నువ్వు? యోమి దా దా దా.
అమ్మా, తాత దాచిపెట్టేసే ఆర్డర్ కవరు.
చాలా ఉన్నాయిరా, అత్త నీకోసం, పెద్దమ్మ నీకోసం చాలా కొనింది. తను మా ఫ్రెండ్ సునీత, పిల్లల కోసం అని చెప్పి స్వీట్స్, నెక్స్ట్ వీళ్ళ కోసం ఇదిగోండి ఇవి కప్ కేక్స్ ఇవన్నీ కొని పంపించింది అనమాట, వెళ్తున్నామని చెప్పి. సో ఇంకా హైదరాబాద్లో వేకెట్ చేసేస్తున్నామని వీళ్ళిద్దరూ వెయిటింగ్, అమ్మ ఏం తెస్తుంది, అమ్మ ఏం తెస్తుంది.
ఎక్కడ దాచిపెట్టే, ఎక్కడ లేదు.
సరే ఇది తింటావా అయితే ఇది ఇస్తాను, తినేస్తావా?
తాతకి చెప్పు.
వీడియోలు చూడు. సౌండ్ మళ్ళీ.
డోర్ వేసేయండి రా, గాలి వస్తుంది. యోమి ఇదిగో తీసుకో. ఏ తలుపు ఓపెన్ అయింటే ఆ తలుపు వేసేయండి. చిట్టి స్కూల్కి వెళ్ళావే నిన్న, బాగుందా? ఇదిగోరా, ఇదిగో ఇదిగో తీసుకో.
నాకు కాడుతుంది ఇది.
బాగుందా?
బాగుంది. ఆల్సో ఇది ఏంటో పింక్ కలర్ ఉంది దీంట్లో. నేను తీసుకున్నది తెలుసు.
Thanks చెప్పవా నువ్వు మీ సునీత పెద్దమ్మకి?
పెద్దమ్మ thanks. బుజ్జి అమ్మ చేయి.
అవునా? నేను చెప్తానులే, నేను ఫోన్ చేసి చెప్తా, ఓకేనా? నీ మీద చెప్తా, మీ ఇద్దరూ గగన్ యోమిక thanks చెప్పారని చెప్తా, సరేనా? యోమి, అమ్మ గుర్తు రాలేదా నీకు?
వస్తా.
మరి ఎలా ఉన్నావే అమ్మ లేకుండా? ఏందో సన్నగా అయిపోయినట్టు కనిపిస్తున్నావు యోమి, బుజ్జి తల్లి, బుజ్జిలాడు, చిట్టి తల్లి.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ వ్లాగ్ అయితే ఇదండి. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఈ రోజు నుంచి మనకి డైలీ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయండి. నేనైతే ఫుల్ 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 టైర్డ్ అయిపోయాను. అసలు మామూలుగా టైర్డ్ అవ్వలేదండి, చాలా చాలా టైర్డ్ అయిపోయాను. అసలు నేను ఫేస్ పట్ల, బాడీ పట్ల కేర్ కూడా తీసుకోలేదన్నమాట. కొంచెం మనకున్న సిచ్యువేషన్లో మనం ఫస్ట్ దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో దానికి ఇవ్వాలి. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుసుకుందాం.